విపరీతమైన కష్టం, నిరంతర సాధన, నిజమైన ప్రేమ, సద్గురువు, శరణాగతి, ఇవే మీ విజయానికి కావలసిన ఆయుధాలు. వెనక్కి చూడకండి, ముందడుగు వేయండి అంటూ మీ ముందుకొచ్చిన ఈ మిత్రుడు మీ మిత్రుడు రాజేష్. నెట్వర్క్ మార్కెటింగ్ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో నాలుగు సంవత్సరాల్లో మినిమం ఒక కోటి రూపాయల సంపదను ఇవ్వగలిగే మనీ ఇంజనీరింగ్ కోర్సు గురించి ఇప్పుడు పూర్తిగా మనం తెలుసుకుంటున్నాం. చాలా మంది మిత్రులు అడుగుతున్నారు, మనీ ఇంజనీరింగ్ కోర్సు ప్లస్ అంతర్ముఖ సాధన ద్వారా మేము ఎందుకు సంపాదించగలుగుతాం సార్, మాకు డబ్బు ఎందుకు వస్తుంది, ఇంత బాగా కష్టపడుతున్నాం, ఆల్రెడీ మా సీనియర్స్ మాకు ట్రైనింగ్స్ ఇస్తున్నారు, అద్భుతంగా పనిచేస్తున్నాం, ఇప్పుడే రావట్లేదు, మనీ ఇంజనీరింగ్ కోర్స్ తీసుకుంటే ఎలా వస్తుంది అని అడుగుతున్నారు. దాని గురించి ఇప్పుడు పూర్తిగా నేర్చుకుంటున్నాం. జాగ్రత్తగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. నాలుగు సంవత్సరాలు తిరిగేసరికి కోటి రూపాయలని ఎలా సాధ్యం చేయగలుగుతుంది, ఎందుకు సాధ్యమవుతుందో చూద్దాం. మరి మనీ ఇంజనీరింగ్ కోర్స్ అంటే ఏమిటి మొదట తెలుసుకొని, తర్వాత మనీ ఇంజనీరింగ్ కోర్సులో ఉన్నటువంటి తత్వాలు ఏమిటో నేర్చుకుందాం. లాస్ట్కి కొన్ని డౌట్స్కి క్లారిటీస్ ఇవ్వటం జరుగుతుంది. మనీ ఇంజనీరింగ్ కోర్స్ అంటే ఏమిటి అంటే మనీని ఇంజనీరింగ్ చేసేటటువంటి, అంటే డబ్బు ఎందుకు రావటం లేదు, రావటానికి మధ్యలో ఏవి ఏమి జరుగుతుంది, నేను ఇంత శ్రమించినా, ఇంత బాగా పనిచేసినా, ఇంత బాగా ట్రైనింగ్స్ ఇచ్చినా, ఇన్ని వర్క్ చేసినప్పటికీ నాకు ఎందుకు డబ్బు రావటం లేదు నెట్వర్క్ మార్కెటింగ్లో, ఇంకా ఏం చెయ్యాలి అని మనం బాధపడుతూ ఉంటాం. దాన్నే రీ ఇంజనీరింగ్ అంటాం. దాన్ని కనుక కరెక్ట్గా రీ ఇంజనీరింగ్ చేస్తే కనుక మనకు అర్థమవుతుంది, అక్కడ క్లౌడ్స్ అనేటివి ఏర్పడుతున్నాయి, అంటే క్లౌడ్స్ బ్లాక్స్ అనేటివి ఏర్పడుతున్నాయి. ఈ బ్లాక్స్ వలన శారీరక మానసిక ఒత్తిళ్ళకి గురైపోయి మనలో ఉన్నటువంటి ఆ యొక్క శక్తి ప్రవాహం అనేది బహిర్గతం కాకపోవటం ద్వారా మనం బ్లాకేజ్ అయిపోవటం ద్వారా మనం సాధించలేకపోతున్నాం అనేది తెలిసి వచ్చింది. ఈ క్లౌడ్స్ని దూరం చేస్తూ, ఈ బ్లాక్స్ని దూరం చేస్తూ మానసిక శారీరక శక్తులని మరింత ఎక్కువగా ఉపయోగించుకునేలా చేసే ప్రక్రియనే మనీ ఇంజనీరింగ్ కోర్స్. ఇప్పటి వరకు నెట్వర్క్ మార్కెటింగ్ వ్యవస్థలో ఈ ఇలాంటి కోర్స్ అనేది ఎవరు ఇవ్వటం లేదు. ఎవరు ఏ ట్రైనింగ్ ఇచ్చినా వారు ఏదో ఒక నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలో ఉంటున్నారు. ఏ యూట్యూబర్ అయినా ఏదో ఒక కంపెనీలో ఉండి ట్రైనప్ చేస్తున్నాడు. మొదటిసారి ఎలాంటి ప్రమోషన్స్ లేకుండా, ఎలాంటి అడ్వర్టైజ్మెంట్స్ లేకుండా, ఎలాంటి కంపెనీలో ఉండకుండా ఈ మనీ ఇంజనీరింగ్ కోర్సుని మనం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇక రెండోది, మనీ ఇంజనీరింగ్ కోర్సులో ఉన్నటువంటి స్టెప్స్ ఏమిటి? జాగ్రత్తగా, ఇది మాత్రం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మొదటి స్టెప్ వచ్చేసి సంకల్పం. అంటే చూడండి, మనకంటూ ఒక డ్రీమ్ ఉంటుంది, కానీ ఎన్నిసార్లు డ్రీమ్ పెట్టుకున్నా ఆ డ్రీమ్స్ నెరవేరటం లేదు. ఎందుకని ఎందుకని అంటే దాని వెనకాల సంకల్ప శక్తి లేదు. ఒకటి ముందు కనిపించేది, రెండోది దాని వెనకాల ఉన్నది. దాని వెనకాల ఉన్నదాన్ని శక్తి అంటాం. ఆ శక్తిని మనం ఉత్పత్తి చేయగలిగినప్పుడు, యాక్టివేట్ చేయగలిగినప్పుడు ఆ డ్రీమ్ అనేది నెరవేరుతుంది. దాన్నే సంకల్ప శక్తి అంటారు. అలాంటి సంకల్పం ఎలా చెయ్యాలి, ఏ విధంగా సంకల్పం చేస్తే, ఏ భావనతో, ఏ ఉద్దేశంతో, ఏ స్టైల్లో సంకల్పం చేస్తే మనకు ఆ సంకల్పం అనేది నెరవేరుతుంది అనేది ప్రాక్టికల్గా చేస్తూ చేపిస్తూ ఉంటాం. ఇది మొదటి స్టెప్. రెండో స్టెప్లో సంకల్పంతో పాటుగా సద్గురువు. సద్గురువు అంటే ఎవరు అంటే ఎలాంటి ఫోర్స్ చేయకుండా, ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా మన యొక్క కరెక్ట్గా మనల్ని ప్రాపర్గా గైడ్ చేసేవారే సద్గురువులు. కానీ నెట్వర్క్ మార్కెటింగ్లో ఏమవుతుంది అంటే మన పైన ఎంతోమంది సీనియర్స్ ఉంటారు, వీళ్ళందరూ ఎంతో మనకు నేర్పిస్తూ ఉంటారు. కానీ ఆ సీనియర్స్కి కూడా మన పైన టార్గెట్స్ ఉంటాయి. మన పైన వాళ్ళకి ఒక, మనం వాళ్ళ టీం అయినందువలన అక్కడ బంధం ఉంటుంది. ఎక్కడైతే బంధం ఉంటుందో అది గురుముఖంగా సాధ్యము కాదు. బంధము లేని చోటనే గురుముఖం అనేది సాధ్యమవుతుంది. ఇక్కడ బంధం ఉంది, ఎందుకంటే మనం వాళ్ళ టీం మెంబర్ కాబట్టి మన పైన వాళ్ళకు ఏదో ఒక ఆశ ఉంటుంది, కోరిక ఉంటుంది. అందుకే వారి పాఠాలు మనకు ఉపయోగపడవు. ఎందుకంటే వారికి మనకు మధ్యలో బంధాలు ఉండటం ద్వారా స్వార్థము, కోరిక, లేకుంటే అహంకారము, మదము, మత్సము, ఇలాంటి జలసి ఎన్నో మన మధ్యలో ప్రేరేపితమై వారు చెప్పిన అద్భుతమైన విషయాలని మనం అదే కోణంలో అప్లై చేయలేకపోతాం. అందుకే ఓడిపోతున్నాం. ఇప్పుడు నేనెవరో మీరెవరో తెలియదు, నేను ఎలాంటి కంపెనీకి సంబంధించిన వ్యక్తిని కాదు. అప్పుడు నాకు మీకు మధ్యలో బంధం అనేది లేదు కాబట్టి మీకు ఎంత సంపాదన వచ్చినా తగ్గినా నాకు మీకు బంధంలో ఎలాంటి డిఫరెన్స్ రాదు. కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా నేను చెబుతాను, దాన్ని మీరు అదే కోణంలో అప్లై చేయగలుగుతారు. దీన్నే సద్గురు తత్వం అంటాం. అలా మీరు మీకు ఒక గురువుగా మారటాన్ని ఇక్కడ నేర్పించటం జరుగుతుంది. అయితే మూడవ స్టెప్లో సమర్పణ.
అంటే శరణాగతి అంటాం, అంటే సరెండరెన్స్ అంటాం. ఎప్పుడైతే మనకు మన డ్రీముకి లేదా మనకి మనం ప్రకృతికి గురువుకి సరెండర్ అవుతామో అప్పుడు అనుకున్న దానికంటే ఎక్కువగా సాధించగలుగుతాం. అలాంటి శరణాగతిని ఇక్కడ మనకు అలవాటు చేయటం జరుగుతుంది. ఒక్కసారి మీకు మీరు శరణాగతి అవ్వగలిగితే ఈ ప్రపంచంలో మీరు ఏదైనా చేయగలిగేటటువంటి శక్తి మీ లోపల నుండి విస్ఫోటనమై బయటకు రావటం జరుగుతుంది. ఇక నాలుగో స్టెప్ వచ్చేసి సాధన. ఈ సాధనలో మనం ఏం నేర్పిస్తామంటే మానసిక శక్తులని ఉత్పత్తి చేసుకోవటం, మానసిక శక్తులని ఉపయోగించుకోవటం, మన అంతర్గతంలో ఉన్నటువంటి మానసిక శక్తులని మనం బయట ప్రపంచంలో వాడుకోవటం, సిద్ధులు బుద్ధులు రిద్ధులు సిద్ధి సాధించటం అంటాం. ఇవన్నీ కూడా ఈ నాలుగో స్టెప్లో మనం నేర్చుకుంటాం. ఐదవ స్టెప్ వచ్చేసి సత్సంగం. సత్సంగం అంటే ఏమిటి అంటే ట్రైనింగ్స్ అన్నమాట. ట్రైనింగ్స్ అంటే ఏముంటాయి? మార్కెటింగ్ ట్రైనింగ్స్ అంటే ఇన్విటేషన్ కావచ్చు, ప్రజెంటేషన్ కావచ్చు, ఫాలోఅప్ కావచ్చు, కౌన్సిలింగ్ కావచ్చు, మీటింగ్స్ని ఆర్గనైజ్ చేయటం కావచ్చు. వీటిలో అప్డేట్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ కొత్త కొత్త స్కిల్స్ని యాడ్ చేసుకోవటాన్ని సత్సంగము ద్వారా నెరవేరుస్తూ ఉంటాం. ఇక ఆరవ స్టెప్ వచ్చేసి సహాయం, అంటే సపోర్ట్. నిరంతరం సపోర్ట్ కావాలి. మనం మార్కెట్లకు వెళతాం, పది ఇరవై మందిని కలుస్తాం, వాళ్ళు నెగిటివ్ మాట్లాడగానే మనలో ఉన్నటువంటి ఎనర్జీ లెవెల్స్ పడిపోతూ ఉంటాయి. అప్పుడు మనం ఇచ్చేటటువంటి అంతర్ముఖ సాధన ద్వారా శక్తిని ఉత్పత్తి చేసుకుంటాం, తిరిగి మళ్ళీ ముందుకు వెళతాం. ఈ సహాయములో మీరు మార్కెటింగ్లోకి వెళ్ళి పని చేస్తున్నప్పుడు, గ్రౌండ్ వర్క్, ఫ్రేమ్ వర్క్ ఇలా చేస్తున్నప్పుడు అక్కడ ఆబ్జెక్షన్స్, రిజెక్షన్స్ వస్తూ ఉంటాయి కదా. ఆ టైంలో వాటిని మీరు షేర్ చేసుకొని మా ద్వారా సర్వీస్ తీసుకునే అవకాశం ఇస్తాం. అప్పుడు ఏమవుతుంది అంటే ఆ సేమ్ టైంలో మీకు కావలసిన నాలెడ్జ్ రావటం ద్వారా అక్కడ మీరు బ్లాక్ అవ్వకుండా మీరు బయటికి రాగలిగి ఇంకా అద్భుతంగా పని చేయగలుగుతారు. అంటే టీమ్ కౌన్సిలింగ్ కావచ్చు, మీ టీం వారితో మాట్లాడటం కావచ్చు, వాళ్ళు డౌన్ అయినప్పుడు వాళ్ళకి కౌన్సిలింగ్ చేయటం కావచ్చు, ఇవన్నీ మీకు సహాయం నిరంతరం సర్వీస్ రూపంలో మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి పడిపోయే ఛాన్స్ అనేది ఉండదు. లాస్ట్ బట్ not least, ఈ ఆరు స్టెప్స్ ఎప్పుడైతే ప్రాపర్గా మనం అప్లికేబుల్ చేయగలుగుతామో అప్పుడు ఆటోమేటిక్గా ఏడవ స్టెప్ సక్సెస్. అంటే నాలుగు సంవత్సరాలు తిరిగేసరికి కోటి రూపాయలు తీసుకోగలుగుతాం. మరి నాలుగు సంవత్సరాలలో కోటి రూపాయలు ఎలా తీసుకుంటాం? ఆ సంకల్పములో మీరు చేస్తున్న కంపెనీని బట్టి, మీకున్న ఇన్కమ్ ప్లాన్ను బట్టి మీకు సపరేట్గా సంకల్పము ఆ నాలుగు సంవత్సరాల్లో ఎలా రీచ్ అవ్వాలో రూట్ మ్యాప్, రోడ్ మ్యాప్ అనేది ఉంటుంది, బ్లూ ప్రింట్ ఇది మీకు ఇవ్వటం జరుగుతుంది. ఇక పైన లాస్ట్ కొన్ని డౌట్స్ మిగిలిపోయాయి. అసలు ఈ మనీ ఇంజనీరింగ్ కోర్సులో మేము జాయిన్ కావాలంటే ఏం చెయ్యాలి? మీరు ఏదైనా ఒక మంచి సత్ లక్షణాలు కలిగినటువంటి ఏదైనా ఒక కంపెనీలో ఉన్నట్లయితే మీరు ఇందులో జాయిన్ అవ్వటానికి కేవలం ఇప్పుడు మే ఫస్ట్ నుంచి అంటే రేపటి నుండి కోర్సు స్టార్ట్ అవుతుంది, పదకొండు రోజులు ఉంటుంది కాబట్టి దీనికోసం మీరు పదకొండు రూపాయలు పంపించి మీరు రేపటి నుండి కోర్సుకి అటెండ్ అవ్వచ్చు. రెండో డౌట్, మరి ఈ కోర్సు మేము నేర్చుకుంటూ ఉంటే మాకు ఖచ్చితంగా నాలుగు సంవత్సరాల్లో కోటి రూపాయలు వస్తాయని గ్యారంటీ ఏమిటి? ఈ పదకొండు రోజుల కోర్సు మీరు తీసుకున్న తర్వాత మీకు గ్యారంటీ ఏంటి అనేది మీకు తెలుస్తుంది. ఎస్ కరెక్టే అని ఆ శక్తి మీలో వస్తూ ఉంటే తిరిగి మీరు కంటిన్యూ అవ్వచ్చు. లేదు అనుకుంటే ఎలాంటి ఇబ్బంది మీకు ఉండదు, నష్టము లేదు, లాసు లేదు, కేవలం పదకొండు రూపాయలే. ఇది మార్నింగ్ ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు మనకి ప్రాక్టికల్ అంతర్ముఖ సాధన, గురుముఖ సాధన జరుగుతుంది. రాత్రి ఎనిమిదింటి నుండి తొమ్మిదింటి వరకు మనకి money skills పైన ట్రైనింగ్ జరుగుతుంది. ప్రతిరోజు రెండు గంటల సమయం మీరు ఇవ్వాల్సి ఉంటుంది, పదకొండు రోజులు ఇంతే. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. అవసరం ఉన్న వారికి ఈ వీడియోని షేర్ చేసి మనీ ఇంజనీరింగ్ ప్లస్ అంతర్ముఖ సాధనని వాడుకొని మీరు ఉన్నటువంటి లెవెల్ నుండి మరింత మంచి లెవెల్కు వెళ్ళాలని కోరుకుంటూ అందరికీ ఇదే నా యొక్క ఆహ్వానం. All the very best. కుమ్మేసేయండి leaders.